రామా ఇట్లా లైన్ లేనివాడు ఇట్లా పాస్బుక్లు ఇప్పుడు ఫస్ట్ టాపాకైనా మీరు అడిగేది యూరియా రెండోసారి
ఫస్ట్ సారికే, రెండోసారి అంటగా మన మన సర్కారు నీళ్ళు ఇచ్చి తొందర రెండోసారికి వచ్చినా, ఇంకా నీళ్ళు చక్కగా వచ్చి రెండోసారికి వచ్చినాం. ఫస్ట్ సారికే ఇంక ఎడకకు పోతాయి.
ఈ పాస్బుక్లు అన్ని
ఒక్క నిమిషం ఆగు.
గవర్నమెంట్ అడుగుదామే, ప్రభుత్వానికి నివేదిద్దాం. మీ ఇంట్లో ఉన్న తెచ్చిస్తారు వాళ్ళు.
ఇంట్లో ఉంటే తెచ్చిస్తారు, ఆ రోడ్డు ఎక్కితేనే తెచ్చిస్తారు.
ఇప్పుడు ఏదైనా
ఇందాక రోడ్ ఎక్కి ఆగమాగం అయితే.
పోరా.
వాళ్ళే మన యాత్రకు వచ్చి
మాట్లాడుతూ.
మన మన పర్సన్ పర్సన్
ఎమ్మటే యూరియా ఇయ్యాలమ్మా.
నెల అవుతుంది సార్, నెల రెండో నెల
నెల రెండు నెల నెల రెండు నెలలు ఇప్పటిదాకా యూరియా
ఇప్పటికి పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నాం సార్, పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నాం
యూరియా ఇయ్యలే.
రెండు నెలలు నుంచి
యూరియా లేక, పదిహేను రోజుల నుంచి.
అదే ఈరోజు కొత్తపల్లి, అనంతారం చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ రైతు సేవా కేంద్రం దగ్గర ఆ ఆధార్ కార్డు ఆధార్ కార్డులన్నీ సీరియల్ పెట్టుకునే పరిస్థితి దుస్థితి వచ్చింది. ప్రభుత్వానికి తెలుసు ఒక మండలంలో ఎంత వరి ధాన్యాన్ని సాగు చేస్తారు అనేది ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. అగ్రికల్చర్ వాళ్ళు నెల నెల మీటింగ్ పెట్టినప్పుడు ఎంత సాగు అవుతుంది, ఎన్ని ఎకరాలు అనేది వాళ్ళ దగ్గర ఉన్నది. దాని ప్రకారంగా యూరియా ఇవ్వాలి. మరి రైతులు డబ్బులు పెట్టి కొనుక్కుందాం.
కూడా యూరియా సరఫరా చేయలేనటువంటి ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు రాష్ట్రం వాళ్ళేమో కేంద్రం మీద చెప్తున్నారు, కేంద్రం వాళ్ళేమో రాష్ట్రం మీద చెప్తున్నారు. అందుకనే కేంద్రమైనా రాష్ట్రమైనా అవసరమైనటువంటి రైతులకు అవసరమైనటువంటి యూరియాను, ఎరువులను సరఫరా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాలది. ప్రభుత్వాలు చెప్పిన అధికారులకు వచ్చినప్పుడు మేము అన్ని రకాలుగా రైతులను ఆదుకుంటామని, మరి ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? అందుకనే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రైతులకు అవసరమైనటువంటి యూరియా ఈ లైన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ కొనుక్కునే విధంగా యూరియాను సరఫరా చేయాల్సిన అవసరం ఉన్నది. లేదంటే రైతులు తిరుగుబాటు చేస్తే చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు అయితే రోడ్ల మీద జనం నడిచే పరిస్థితి ఉండదు. కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేయడానికి కూడా వెనకడుగు వేయరు రైతులు. సీజన్ దాటిపోయిన తర్వాత కూడా యూరియా ఏం చేసుకోవాలని తెలియదు. కాబట్టి ఎప్పుడు అదునుంటే అప్పుడు యూరియా వేయాలి. ఇప్పుడు అదును వచ్చింది కాబట్టి యూరియా వేయాలి. ఈ అదును దాటిపోయి ఇంకా పది రోజులు చూపిస్తామంటే నెత్తిన కొట్టుకోవడం తప్ప ఇంకోటి కాదు. అందుకనే ఈ రైతాంగానికి అవసరం లేనటువంటి లేనప్పుడు యూరియా ఇస్తే ఉపయోగం లేదు. కాబట్టి ఆ కాబట్టి వెంటనే డిమాండ్ ఉన్నప్పుడే మీరు యూరియా సరఫరా చేయండి. ప్రభుత్వం వెంటనే ఇక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కానీ కలెక్టర్ కానీ శ్రద్ధ తీసుకొని ఎంత డిమాండ్ ఉందో రైతులది రోజువారీగా నమోదు చేసి వెంటనే ఆ యూరియా సరఫరా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు జరుగుతాయి.
వంద ఉన్నాయి ఇవన్నీ కార్డులు.
సుమారు వంద మంది దాకా ఇక్కడ రైతులు ఉన్నారు. ఇంకా చాలా మంది వచ్చే అవకాశం ఉంది.
ఇంకా ఏడ సార్
వచ్చే వాళ్ళు ఉన్నారు.
ఆ
ఇక్కడ నిలబడలేక
అక్కడ కూడా
ఆడ చూసినాం మేము వస్తాం.